మహాగణాధిపతయే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శివాయ గురవే నమః. శ్రీహరయే నమః. Telugu devotional vibes ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులను తెలియజేస్తూ ఈ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి రానున్నటువంటి శని త్రయోదశి పర్వదినం ఈ నెలలో మనకి 26వ తారీఖున ఏర్పడుతూ ఉన్నది. ఈ రోజుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఉన్నటువంటి రాశులు ఏమిటి అని మనం పరిశీలన చేస్తే కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. వీళ్ళు తప్పకుండా ఈ రోజును సద్వినియోగం చేసుకోవాలి. ఇక సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం కలుగుతూ ఉన్నది. వీరు కూడా తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం కలుగుతున్నది. వాళ్ళు కూడా ఈ యొక్క శని త్రయోదశిని సద్వినియోగం చేసుకోవాలి. ఈ విధంగా శని త్రయోదశి పర్వదినాన్ని మనం ఏ విధంగా జరుపుకోవాలి, చేయవలసిన దాన ధర్మములేమిటి, పూజలు ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం శని త్రయోదశి రోజు కూడా ఉదయాన్నే నిద్రలేవడం, కాలకృత్యములన్నీ నెరవేర్చుకోవడం. ఈసారి శని త్రయోదశి మనం పరిశీలించినట్లయితే కేవలం 7:11 వరకు మాత్రమే త్రయోదశి పర్వదినం ఉన్నది. అంటే శనిహోరా కాలం మాత్రమే త్రయోదశి ఉన్నది. ఆ తర్వాత చతుర్దశి వచ్చేస్తూ ఉన్నది. కానీ సూర్యోదయానికి ఉన్నట్లయితే ఆ తిథిని పరిపూర్ణంగా తీసుకోమని మన శాస్త్రములు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఆ రోజున శని త్రయోదశి, మాస శివరాత్రి రెండు పర్వదినాలని కూడా కలుపుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం శని త్రయోదశి పర్వదినంలో ఉన్నటువంటి విశేషణాలు ఏమిటి అంటే, శనిహోరా కాలంలోనే గనక ఇప్పుడు నేను చెప్పినటువంటి రాశులు ఈ పరిహారాన్ని చేస్తే వాళ్ళకి ఆ శని ప్రభావాలు కొంతవరకు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అందువలన పొద్దున్నే తలస్నానం చేసుకొని, ఇక్కడ తలంటు స్నానం చేయరాదు, కేవలం తలస్నానం మాత్రమే చేసుకోవాలి. చేసుకొని తగినటువంటి వస్త్రధారణ చేసుకొని ఆ తర్వాత నువ్వులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె, తర్వాత బెల్లము, నల్ల ద్రాక్ష, నల్లటి వస్త్రము, 5 వస్తువులను తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలు ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళాలి. ఎక్కువగా మనకి శివాలయంలో కానీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో కానీ ఎక్కువ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ఆలయాలు ప్రయత్నం చేయండి. లేకపోతే ఎక్కడ నవగ్రహాలున్నా కూడా అభ్యంతరం లేదు.
వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నవగ్రహ ఆలయంలో 9 సార్లు ముందుగా ప్రదక్షిణం చేసుకోండి. ఆ తర్వాత శని భగవానుడు ఎదురుకుండా నుంచొని మీరు తెచ్చుకున్నటువంటి నువ్వుల నూనెని కొద్దిగా పోసి నువ్వులు వేసి, మళ్ళీ నువ్వుల నూనె పోయడం, మళ్ళీ కొద్దిగా నువ్వులు వేయడం, ఇలా ఒక 6 సార్లు 5 సార్లు కనుక చేసుకున్నట్లయితే స్వామివారి ఒంటి మీద నుంచి ఆ నల్ల నువ్వులు నువ్వుల నూనె జారి సంపూర్ణమైనటువంటి దేహం తడిసే విధంగా తీసుకుని వెళ్ళండి. ఆ తర్వాత ఆ స్వామివారి మీద నల్లటి వస్త్రాన్ని కప్పండి. ఆ తర్వాత మీరు తెచ్చుకున్నటువంటి ఆ బెల్లం ముక్క, ఆ యొక్క ఏదైతే ద్రాక్ష, నల్ల ద్రాక్ష ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారికి నైవేద్యం పెట్టండి. అలాగే మీరు తెచ్చుకున్నటువంటి పూలను అలంకారం చేయండి. ఎక్కువగా శంకు పూలతో పూజ చేస్తే శని భగవానుడికి ప్రీతికరం. నీలం రంగులో ఉన్నటువంటి శంకు పూలు దొరుకుతాయి, అవి చాలా విశేషమైనది. అవి అందరికీ దొరికే అవకాశం లేదు కాబట్టి నీలం రంగులో ఉన్నటువంటి చామంతి పూలు కూడా విశేషమే. అవి కూడా దొరక్కపోతే ఇక సామాన్యంగా ఏ పూలు తీసుకెళ్ళినా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, దాని గురించినటువంటి తాపత్రయం అవసరం లేదు. ప్రయత్నం చేయండి, దొరక్కపోతే ఇబ్బంది లేదు. ఆ తర్వాత ఆ పూలను చక్కగా అలంకారం చేసుకుని నల్లటి నువ్వుల నూనెతో చక్కగా స్వామివారి ఎదురు ఒక దీపారాధన వెలిగించి అక్కడి నుంచి 19 సార్లు ప్రదక్షిణములు చేయండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ శ్లోకం కానీ లేదా ఓం శనైశ్చరాయ నమః అనే నామం కానీ తలుచుకున్నట్లయితే ఎక్కువ ఫలితాలు లభిస్తాయి. 19 సార్లు ప్రదక్షిణం చేసినటువంటి తర్వాత నవగ్రహ దేవతలకి నమస్కారం చేయండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని నమస్కారం చేసుకొని అక్కడి నుంచి బ్రాహ్మడికి కూడా నల్ల నువ్వులు, బెల్లము, బియ్యము, వస్త్రము, నువ్వుల నూనె ఈ 5 వస్తువులను కూడా దానం చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, నల్ల నువ్వులు 100 గ్రాములు, బెల్లము కిలో, బియ్యము కిలో, నల్లటి వస్త్రము, నువ్వుల నూనె లీటరు చొప్పున 5 కలిపి కనుక దానం చేసినట్లయితే ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని యొక్క ప్రభావములు తొలగిపోతాయి అని చెప్తున్నారు. ఇక అక్కడి నుంచి మీరు కాళ్ళు కడుక్కొని ఆ ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో అది దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత 3 స్తోత్రములు తప్పకుండా ఆ రోజు పారాయణన్నా చేయాలి, కనీసం విననన్నా వినాలి. అప్పుడే మనకి శని త్రయోదశి పూర్తి ఫలితం మనకి లభిస్తుంది. అందులో మొట్టమొదటిది హనుమాన్ చాలీసా చదువుకోండి తప్పకుండా, చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత కాలభైరవ అష్టకం, ఇది చాలా శక్తివంతమైనది, మనందరికీ కూడా తెలుసు. ఇక మూడవది విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడం, ఇది కూడా అత్యంత విశేషమైనటువంటి ఫలితాలను మనందరికీ అందిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని తప్పకుండా మీరు ఈ యొక్క శని త్రయోదశిని సద్వినియోగం చేసుకోండి. కేవలం నేను చెప్పినటువంటి రాశులే కాదు, అందరూ కూడా ఈ యొక్క శని త్రయోదశిని ఆచరించవచ్చు.
ఏదైతే దాన ధర్మములు ఉన్నాయో అవి మాత్రం ప్రత్యేకంగా ఈ యొక్క శని ప్రభావాన్ని అనుభవిస్తున్న వాళ్ళు మాత్రమే చేయాలి. మిగిలిన వాళ్ళు శని భగవాను పూజించుకుంటే సరిపోతుంది. మీకు ప్రత్యేకంగా ఒకవేళ శని బాధలు గురించి ఏదైనా తెలుసుకోవాలి అని కనుక అనుకున్నట్లయితే జాతకంలో శని ఇచ్చేటటువంటి యొక్క ఫలితములు చాలా శక్తివంతమైనవి. అందరికంటే మన జీవితాన్ని ఎక్కువగా శాసించేటటువంటి గ్రహం శని భగవానుడు. ఆయన మన జాతకంలో ఎటువంటి స్థితిలో ఉంటే అటువంటి ఫలితాలు లభిస్తాయి. కాబట్టి మీ ప్రత్యేకమైనటువంటి జాతకములు చూపించుకోవడానికి కూడా మన కింద కనపడుతున్నటువంటి నెంబర్లో సంప్రదించినట్లయితే తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకొని మన యొక్క ప్రత్యేకంగా మీ పర్సనల్ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకొని అందులో ఉన్నటువంటి యొక్క శని ప్రభావాల గురించి కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేయండి. మొత్తం మీద ఈ యొక్క శని త్రయోదశిని చక్కగా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా శుభ ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ స్వస్తి.